హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు నుండి ఈ సర్వీస్ అయితే నిలిపివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు నుంచి ఇక ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలు అయితే నిలిచిపోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నెట్వర్క్ ఆసుపత్రులకు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయి ఉంది. దీనిపై ప్రభుత్వం నుంచి చలనం లేకపోవడంతో నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యాలు వైద్య సేవలు నిలిపివేతకు నిర్ణయం తీసుకున్నాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవలు నిలిచిపోనుండడంతో ప్రజల్లో ఒక రకమైన ఆందోళన కనిపిస్తోంది. గత కొద్ది రోజులుగా నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యాలు హెచ్చరిస్తూనే ఉన్నాయి. కానీ బకాయిల విషయంలో ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన రాకపోవడంతో ఆ సంఘ ప్రతినిధులు నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే వందలాది ఆసుపత్రులు ఉన్నాయంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వందలాది ఆసుపత్రులు నెట్వర్క్ జాబితాలో ఉన్నాయి. రేషన్ కార్డుతో పాటుగా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వారికి కూడా అక్కడ ఉచితంగా వైద్య సేవలు అందుతూ వచ్చాయి. ప్రధానంగా గుండెపోటు వైద్యులకు ఆరోగ్యశ్రీ వరంగా నిలిచింది. ప్రభుత్వమే ఉచితంగా వైద్యం అందిస్తూ వచ్చింది. అయితే కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ ఆరోగ్యశ్రీ బకాయిలు పేరుకుపోయి ఉన్నాయి. వాటిని చెల్లించి ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగేలా చేస్తామని చంద్రబాబు చెప్పుకొచ్చారు. కానీ ఎప్పటికప్పుడు చెల్లింపులు నిలిచిపోవడంతో దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పేరుకుపోయాయి. దీంతో ఇప్పుడు ఇబ్బందికర పరిస్థితులు తప్పేలా లేవు. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే జాయిన్ అయిన వాళ్ళు, ఆపరేషన్స్ చేయించుకుంటున్న వాళ్ళు ఈ సేవలు నిలిచిపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నిజానికి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పరిధిలోకి చాలా రుగ్మతలను చేర్చారు. పథకం పరిధిని ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచారు. అయితే ఎన్నికలకు ముందు ఈ ప్రకటన చేశారు. కానీ నెట్వర్క్ ఆసుపత్రికి అంటే ఆరోగ్యశ్రీ ఆసుపత్రికి బిల్లుల చెల్లింపు మాత్రం జాప్యం చేసేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోయిన నాటికే భారీగా బకాయిలు పేరుకుపోయాయి. వాటికి సంబంధించి చెల్లింపులు చేసే పనిలో పడింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. అయితే ఇటీవల బకాయిలు ఒకేసారి పేరుకుపోవడంతో నెట్వర్క్ యాజమాన్యాలు పునరాలోచనలో పడ్డాయి. అందుకే ఇప్పుడు సమ్మెబాట పట్టాయి. అయితే ప్రభుత్వం మాత్రం నెట్వర్క్ ఆసుపత్రి యాజమాన్యాల కమిటీతో సమావేశమయ్యేందుకు సిద్ధపడుతోంది. ఇదే సమయంలో వైఎస్ షర్మిల విమర్శలు. మరోవైపు ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడంపై కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలు షర్మిల స్పందించారు. ఏపీ ప్రభుత్వ పనితీరును తప్పుపట్టారు. గత తొమ్మిది నెలలుగా పూర్తి స్థాయిలో బకాయిలు విడుదల చేయకుండా వైద్య సేవలు ఆపేదాకా చూడడం అంటే ఆరోగ్యశ్రీపై సర్కారుకున్న చిత్తశుద్ధి ఏంటో అర్థమవుతుందన్నారు. పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగానే ఇదంతా జరుగుతుందని ఆరోపించారు. కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీగా మారిందంటూ ఎద్దేవా చేశారు. పేదోడికి వైద్యం అందని ద్రాక్ష అవుతోందని విమర్శించారు. వైద్య సేవలను విస్తృతపరుస్తామని, వైద్యానికి గ్లోబల్ సిటీ చేస్తామని గొప్పలు చెప్పే చంద్రబాబు గారు ముందుగా నిధులు విడుదల చేయాలి అంటూ కూటమి ప్రభుత్వాన్ని కోరారు.